Radio Veritas ప్రేక్షకులకు వీక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామంన స్వాగతం, సుస్వాగతం. ఈ దినమున సువిశేషంలో యేసు ప్రభు తనకు శిష్యునిగా ఉండదలిచినటువంటి వారు తన సిలువను ఎత్తుకుని నన్ను అనుసరింపవలెను అని యేసు ప్రభు ఉద్బోధ చేస్తూ ఉన్నారు. మనం ఈ తపస్కాలంలో 40 దినాల్లో ప్రతిరోజు దివ్య పూజా పఠనాలను ప్రత్యేకంగా సువిశేషాన్ని అనుసరిస్తే శిలువ మార్గం చేసినట్లే. యేసు ప్రభు యొక్క మనము కష్టదినాలు అని చెప్పవచ్చు, శ్రమల దినాలని చెప్పవచ్చు, ప్రభువు అనుభవించేటటువంటి బాధల దినాలని మనం చెప్పవచ్చు. ఈ 40 దినాల్లో యేసు ప్రభు శిలువ మార్గానికి శ్రమల దినాలను, కష్ట దినాలను, బాధల దినాలను మరియు యేసు ప్రభు శిలువను మోసుకుని పోయేటటువంటి సమయంలో ఆయన అనుభవించినటువంటి బాధలు అనుభవించినటువంటి తీరును మనం ధ్యానిస్తూ ఉన్నాం. శిలువ మార్గం అంటే మనము మోక్షద్వారం పుస్తకము, మోక్షపు వాకిలి పుస్తకము తీసుకుని, మోక్ష మార్గం పుస్తకం తీసుకుని మనము 14 స్థలాలని చెప్పేసి బుధవారం నాడు, శుక్రవారం నాడు, ఇంకా కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విచారణలో పుణ్యక్షేత్రాలలో ప్రతిరోజు శిలువ మార్గం జపిస్తూ ఉంటారు. శిలువ మార్గము జపము ద్వారా మనం ఎంతో సాంత్వన పొందుతూ ఉంటాము, ఎంతో శాంతిని పొందుతూ ఉంటాము. ఆ బాధలను, యేసుప్రభు యొక్క బాధలను తలంచుకొని యేసుప్రభు యొక్క బాధలను ధ్యానిస్తూ మన బాధలు ఏ పాటిలే అనే విధంగా మనం ధ్యానిస్తూ ఉంటాము. కనుక ఈ దినమున మనం ఈరోజు నుండి పరిశుద్ధ సువిశేషాన్ని మనము ప్రతిరోజు ధ్యానించిన ఎడల శిలువ మార్గము ఎలా ఉంటుంది, యేసు ప్రభు యొక్క శిలువ మార్గంలో వచ్చినటువంటి అవరోధాలు ఏమిటి, యేసు ప్రభు తనకు జరిగినటువంటి ఆ శిలువ బాధలలో మనము ఎలా స్ఫూర్తిని పొందాలో యేసు ప్రభు సువిశేషంలో ప్రతిరోజు మనకు తన సందేశాన్ని ఇస్తూ, మనకు స్ఫూర్తినిస్తూ, తన బాధలలో మన బాధలను పంచుకుంటూ, తన బాధలలో మనం కూడా పాలు పంచుకుంటున్నామనేటటువంటి స్ఫూర్తిని యేసు ప్రభు కలిగిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, సిలువను మోసేటటువంటి వారు పేరు ప్రఖ్యాతులను పొందుతూ ఉంటారు. దినంన సువిశేషంలో యేసు ప్రభు చెప్తున్నాడు, నీవు కూడా సిలువను మోసి ప్రభు శిష్యులుగా జీవించాలి అంటే మనము సిలువను మోసినటువంటి వారిని ఓసారి గుర్తు చేసుకుందాం. మనకు వెనువెంటనే మన తెలుగు సినిమా రంగంలో మనకు ముగ్గురు ప్రముఖమైనటువంటి మనకు హీరోలు కనబడుతూ ఉంటారు. మొట్టమొదటిగా చిరంజీవి గారు, కృష్ణ గారు, విజయచంద్ర గారు. వీరు అన్యులైనప్పటికీ హైందవులైనప్పటికీ వీరు ప్రభు అయిన యేసుక్రీస్తును సినిమాలలో సిలువను మోస్తేనే మనం వారిని హృదయాల్లో వారిని దాచిపెట్టుకున్నాము. అదేవిధంగా శిలువ మార్గాన్ని అనుసరించినటువంటి వారు, శిలువను మోసినటువంటి వారు నిజంగా ఎప్పటికీ గొప్పవారే. కనుక ప్రియమైనటువంటి స్నేహితులారా, తన శిలువను ఎత్తుకొని నన్ను అనుసరించి వారు నా శిష్యులవుతారని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. కనుక నీవు శిలువను ప్రేమిస్తే లోకమంతటిని నీవు సంపాదించుకున్నట్లే. కనుక మనము ఈ లోకంలో ఈ లోకానంతటిని సంపాదించుకొని మనం కోల్పోతే ఏమి ప్రయోజనం ఉంటుంది? కనుక మనము శిలువను ప్రేమించాలి. శిలువతోనే మనకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి. శిలువతోనే మనము దేవుని యొక్క కృపావరాలు పొందుతాము. శిలువ బాధలలోనే మన క్రీస్తు బాధలలో పాలు పంచుకుంటూ ఉన్నాము. కనుక మన బాధలను క్రీస్తు బాధలతో ఇమిడ్చి చూసిన ఎడల మనము ఆ ప్రభు యొక్క శిలువ మార్గంలో పాలు పంచుకున్న వారమవుతాము. ఆ క్రీస్తు ప్రభు యొక్క శిలువ మార్గంలో మనము ఆయన వెంట నడిచిన వారమవుతాము. ఆ విధంగా మనం శిలువ నుండి మనం కృపావరాలు పొందుదాము. ఆమేన్.